సినిమా వేడుకల్లో ప్రతిసారి ఒకే యాంకర్ను చూడాలంటే బోర్ కొట్టేస్తుంది. యాంకర్లు మారుతూ ఉండాలని కోరుకుంటాం. కానీ వేదిక మీద సుమ ఉంటే మాత్రం ఎవ్వరికీ ఏ అభ్యంతరాలు ఉండవు. చక్కటి సమయస్ఫూర్తితో, భాషా పటిమతో, సందర్భోచిత హాస్యంతో, చమత్కారంతో కార్యక్రమాల్ని సుమ రక్తి కట్టించినంతగా ఇంకెవ్వరూ చేయలేరు. అందుకే తెలుగు యాంకర్లలో ఆమె మకుటం లేని మహారాణి. సుమ డేట్లను చూసుకొని తెలుగు అగ్ర నిర్మాతలు తమ సినిమా వేడుకలు పెట్టుకుంటున్నారంటే ఆమె ప్రత్యేకత ఏంటో అర్థం చేసుకోవచ్చు. అలుపు సొలుపు లేకుండా ఎన్ని గంటలైనా ఆసక్తి తగ్గకుండా కార్యక్రమాన్ని నిర్వహించడం సుమకే చెల్లు. అతిథుల్ని పొగడ్డంలోనూ ఆమె ప్రత్యేకత కనిపిస్తుంది. వేరొకరు పొగిడితే పొగుడుతున్న సంగతి తెలిసిపోతుంది. కానీ సుమ తీరు వేరుగా ఉంటుంది. అందుకే సుమ యాంకరింగ్ విషయంలో ఎవరైనా ముగ్ధులైపోవాల్సిందే. అయితే అందరి గురించి సుమ మాట్లాడుతుంది, కానీ సుమ గురించి మాట్లాడే వాళ్ళు మాత్రం తక్కువ. అయితే గౌతమిపుత్ర శాతకర్ణి ఆడియో వేడుకలో కేంద్ర మంత్రి Venkayya Naidu ఈ బాధ్యతను తీసుకున్నారు. సుమ యాంకరింగ్ చాలా బాగుంటుందని, తెలుగు భాషను సంస్కృతిని నిలబెట్టడానికి ఆమె తన వంతుగా ఎంతో కృషి చేస్తుందని, ఆమెను చూసి అందరూ స్ఫూర్తి పొందాలని పొగిడేశారు. ఆ సందర్భంలో అతిథులు, ప్రేక్షకులు అందరూ చప్పట్లతో సుమను అభినందించారు. సుమ ఈ పొగడ్తలతో సిగ్గుపడిపోయింది. స్వతహాగా కేరళ అమ్మాయి అయి ఉండి తెలుగుపై పట్టు సాధించి అద్భుతమైన వాక్చాతుర్యంతో కార్యక్రమాల్ని నడిపిస్తూ దూసుకెళ్తున్న సుమకు ఇది సరైన గౌరవమే.